బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మానకొండూరు మండలం చెంజర్ల వద్ద ఆర్టీసీ లారీ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో 7 అక్కడికక్కడే మృతి చెందారు. మరో 15 మంది తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో 6గురి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదంపై మంత్రి ఈటల రాజేందర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హుటాహుటిన ప్రమాద స్థలానికి మంత్రి బయలుదేరి వెళ్లారు. ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, అసలు ప్రమాదం ఎలా జరిగింది?
లారీ డ్రైవర్ అజాగ్రత్త వల్లనే ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. వరంగల్ నుంచి కరీంనగర్ వైపు వస్తున్న ఆర్టీసీ బస్సును కరీంనగర్ నుంచి వరంగల్ వెళ్తున్నటువంటి లారీ అతి వేగంగా బస్సు మధ్యలో ఢీకొనడంతో బస్సు మధ్యలో ఉన్నటువంటి పార్ట్ భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు కావడం జరిగింది. దీంతో బస్సులో ఉన్నటువంటి కుడి డ్రైవర్ వైపు ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా తీవ్ర గాయాల పాలయ్యారు. వారి చేతులు కాళ్ళు విరగడం జరిగింది. మరికొంతమంది అయితే ఆ స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. స్పాట్ లో మొత్తానికి 6 చనిపోయారు. మిగతా వారందరినీ కూడా దాదాపు 15 నుంచి 20 మంది కూడా క్షతగాత్రులయ్యారు. వారందరినీ కూడా హుటాహుటిన కరీంనగర్ లోని ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ప్రైవేట్ ఆసుపత్రి తరలించారు. మొత్తంగా వారందరూ కూడా మెరుగైన వైద్యం అందించేందుకు ఏర్పాటు జరుగుతున్నాయి. ఇప్పటికైతే 8 మంది మృతి చెందినట్లు పోలీసులు నిర్ధారించడం జరిగింది. మరికొంతమంది మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. లారీ డ్రైవర్ అజాగ్రత్త వల్లనే, అతి వేగంగా ఢీకొనడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు చెప్తున్నాయి. మరోవైపు ఘటన స్థలాన్ని మంత్రి ఈటల రాజేందర్ పరిశీలించడం జరిగింది. ఈ ఘటన పైన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే ఎవరైతే గాయపడ్డారో ఆ గాయపడ్డ వారందరికీ కూడా ప్రభుత్వం తరఫున మెరుగైన వైద్యం అందిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా మృతి చెందిన కుటుంబాలను కూడా ప్రభుత్వం తరఫున ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. మరో హామీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ప్రమాదం ఈ వరంగల్ కరీంనగర్ ఉన్నటువంటి రహదారి కూడా తరచూ ప్రమాదాలు జరుగుతుందంతో ఈ రోడ్డును విస్తరించేందుకు ప్రభుత్వంతో మాట్లాడి కూడా రోడ్డు పనులు చేపడతామని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఈ ప్రమాదం అంతా కూడా రక్త సిక్తమని చెప్పుకోవచ్చు. చెంజర్ల వద్ద గతంలో కూడా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రస్తుత ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరగడం ఆందోళన కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే చాలా మంది కూడా ఇందులో ఈ లారీ బస్సు ఢీకొన్న సమయంలో కూడా ఆ మధ్యలో ప్రయాణిస్తున్న ఒక బైక్ పై వ్యక్తి వెళ్తున్నాడు. అతను కూడా ఈ ప్రమాదంలో ఇరుక్కొని నుజ్జు నుజ్జు చనిపోయాడు. దాదాపు డెడ్ బాడీలన్నీ కూడా నుజ్జు నుజ్జు అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలు అందించేందుకు కరీంనగర్ డీసీపీ సంజీవ్ కుమార్ కూడా మనతో ఉన్నారు. సంజీవ్ కుమార్ గారు ఈ ప్రమాదం పైన పూర్తి వివరాలు వెల్లడిస్తారు.
ఈ రోజు ఉదయం 9:30 గంటల ప్రాంతం లోపల మానకొండూరు మండల చెంజర్ల దగ్గర ఒక బస్సు లారీ ఢీకొని ఘోరమైన ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం లోపల 6 వ్యక్తులు అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. 15 మంది వరకు క్షతగాత్రులైనారు. వాళ్ళందరినీ గవర్నమెంట్ హాస్పిటల్ కరీంనగర్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా ప్రైవేట్ ఆసుపత్రికి కూడా కొంతమందిని పంపడం జరిగింది. ఈ ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం సీనాపాకం బట్టి చూస్తే లారీ డ్రైవర్ తప్పుగా నిర్లక్ష్యంగా వాహనాన్ని నడిపి ఆ బస్సుకు డాష్ ఇవ్వడం జరిగింది. బస్సు ప్రయాణికులను ఎక్కించుకునే ఉద్దేశంతో ఆ బస్ స్టాప్ దగ్గర ఆపేందుకు స్లో చేసినారు. ఇదే సందర్భం లోపల కరీంనగర్ నుంచి హుజురాబాద్ వైపు వెళ్ళు పంజాబ్కు చెందిన లారీ ఇంకో లారీని ఓవర్టేక్ చేసే సందర్భం లోపల ఆర్టీసీ బస్సు డ్రైవర్ వెనకాల తాకి లాస్ట్ దాకా చీల్చుకుంటూ వెళ్లడంతో చాలా మంది ఇంజ్యూర్డ్ అయినారు. 6 స్పాట్ లో చనిపోవడం జరిగింది.
ఇది పోలీసులు చెప్తున్నటువంటి అంశాలు. ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి ప్రాథమికంగా లారీ డ్రైవర్ తప్పిదమని చెప్పి డీసీపీ సంజీవ్ కుమార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే పోలీసులంతా కూడా స్థానికుల సహాయంతో క్షతగాత్రులంతా కూడా కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు చెప్తున్నారు. మొత్తానికైతే మెరుగైన వైద్యం అందించడానికి ఇటు ప్రభుత్వం కానీ అటు వైద్యులు కానీ శ్రమిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ ఘటనలో గాయపడిన వారందరినీ కూడా పరిస్థితి ఎవరెవరు విషమంగా ఉండదు వారందరినీ కూడా హైదరాబాద్ తరలించాలని చెప్పి కూడా మంత్రి ఈటల రాజేందర్ ఇటు వైద్యులను ఆదేశించడం జరిగింది. మొత్తానికైతే ఈ ప్రమాదం ఆ లారీ డ్రైవర్ తప్పిదం వల్లే జరిగినట్లు పోలీసులు చెప్తున్నారు. సంజన,
ఓకే సతీష్, చెప్పండి, ఇంకా బస్సులో మొత్తం ఎంత మంది ప్రయాణిస్తున్నారు?
వరంగల్ నుంచి బయలుదేరినటువంటి బస్సులో దాదాపు 40 మంది ప్రయాణికులు ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. వారిలో ఇప్పటి వరకు 15 మంది తీవ్ర గాయాలు పాలవగా మిగతా 6 నుంచి 8 మంది చనిపోయినట్టు తెలుస్తుంది. మిగతా వారందరూ కూడా స్వల్ప గాయాలతో అదృష్టవశాత్తు బయటపడ్డారు. ఈ ప్రమాదంలో ఆర్టీసీ బస్సు అంతా కూడా రక్తసిక్తమైందని చెప్పుకోవచ్చు. ఆర్తనాదాలతో అందరూ కేకలు వేయడంతో ఒక్కసారిగా ఏం జరుగుతుందో కూడా ఎవరు ఊహించలేని పరిస్థితి. ఎందుకంటే బస్సు స్లో అవుతున్న క్రమంలో ఆ లారీ వేగంగా ఢీకొనడంతో వారందరూ కూడా షాక్ లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ బస్సు స్లో చేస్తున్నారు. లారీ డ్రైవర్ మాత్రం లారీని అతివేగంగా తీసుకుని వచ్చి డాష్ ఇవ్వడం వల్ల అసలు ఈ షాక్ తగిలింది. వారందరూ కూడా ఏమి ఊహించలేని పరిస్థితి. అసలు ఈ ప్రమాదం జరిగిందా, తమకేం జరిగిందా అని చెప్పి ఆర్తనాలు వేయడంతో స్థానికంగా ఉన్నటువంటి చెంజర్ల గ్రామస్తులంతా కూడా హుటాహుటిన వారంతా కూడా శ్రమించి అతి కష్టం మీద వారందరినీ కూడా బయటికి తీసి క్షతగాత్రులను హాస్పిటల్ తరలించడం జరిగింది. అయితే మొత్తానికైతే ఈ ప్రమాదంలో చాలా మంది ఇంకా గాయపడ్డారు. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. సంజన,
ఓకే సతీష్, చెప్పండి, అసలు ఈ ప్రమాదం ఎప్పుడు జరిగింది? ప్రస్తుతం వారికి సహాయక చర్యలు అందిస్తున్నారా? ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఈ ప్రమాదం 9, 9:30 గంటల ప్రాంతంలో జరిగినట్లు పోలీసులు చెప్తున్నారు. ఆ బస్సు వరంగల్ నుంచి బయలుదేరింది. హుజురాబాద్ డిపో చెందినటువంటి బస్సు చెంజర్ల వద్ద ప్రయాణికులను ఎక్కించేందుకు డ్రైవర్ నిలుపుదల చేసే క్రమంలో అతివేగంగా లారీ డ్రైవర్ ఢీకొన్నాడు. అయితే ఢీకొన్న సమయంలో ఇంకా కూడా స్టేజ్ వద్ద ఉన్న ప్రయాణికులు అదృష్టవశాత్తు ఎక్కువ ఎవరు కూడా బస్సులో ఎక్కలేదు. బస్సులో ఎక్కినట్లయితే మరింత సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఆ వరంగల్ హుజురాబాద్ చెందినటువంటి బస్సు డిపో వరంగల్ వెళ్తుంది. నిత్యం అయితే ఈ వరంగల్ కరీంనగర్ ప్రధాన రహదారిపై చాలా ఇరుకు రహదారి అని చెప్పుకోవచ్చు. గతంలో కూడా తరచూ ఈ ప్రాంతంలో ప్రమాదాలు జరగడం, మృతి చెందడం, చాలా మంది కూడా గాయపడడం, వారంతా కూడా పరిస్థితి విషమంగా ఉండడం, ఇటువంటి ఘటనలు తరచూ జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ రోడ్డు విస్తరించే పనులు మాత్రం చేపట్టలేదు. దీని ద్వారా ఈ కరీంనగర్, వరంగల్ ఈ ప్రాంతంలో ఉన్న రోడ్డు పక్కన ఉన్న గ్రామస్తులు కూడా తరచూ భయాందోళనలు చెందాల్సిన పరిస్థితి నెలకొంది. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు. అదేవిధంగా అతి వేగంతో ఉన్నటువంటి వాహనాలు చాలా సందర్భాల్లో స్థానికంగా ఉన్నటువంటి ఇళ్లలో చొరబడి ఇళ్లను ఢీకొన్నాయి. ఆ ఢీకొన్న ప్రమాదంలో కూడా చాలా మంది గాయపడ్డారు. ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుంది, ఎటువంటి ప్రమాదం జరుగుతుందని మాత్రం పసిగట్టలేని పరిస్థితి. నిత్యం భయాందోళనల మధ్య ఈ రాజీవ్ రహదారి వెంట ఉన్నటువంటి వారంతా కూడా జీవనం సాగించవలసి వస్తుంది. సంజన.
కే సతీష్, చెప్పండి, ఇక ఎవరైతే మృతులు గాని గాయపడిన వారు ఉన్నారో వారికి ఏమైనా ఆర్థిక సహాయం అందించే అవకాశం ఉందా?
మంత్రి ఈటల రాజేందర్ ప్రమాదం జరిగిన వెంటనే ఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని మాత్రం ఇప్పటికైతే స్పష్టంగా ఆదేశించారు. అదేవిధంగా ప్రభుత్వం తరపున ఏమైనా పరిహారం చెల్లిస్తారని చెప్పి అడిగినప్పటికీ పూర్తి క్లారిటీ అయితే రాలేదు. ఎందుకంటే మంత్రి ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే మృతి చెందిన కుటుంబాలకు కానీ ఎటువంటి పరిహారం ప్రకటించాలి. అదేవిధంగా క్షతగాత్రులకు కూడా ఎటువంటి పరిహారం మాత్రం ప్రకటించాలి. కేవలం వైద్యం అందించాలని మాత్రం ప్రభుత్వం తరపున ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
Right, thank you Satish. బులెటిన్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.